karimnagar పట్టణంలోని 21వ డివిజన్ శ్రీ విజయదుర్గ కాలనీ వాసులు అత్యంత ఆత్మీయంగా ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కాలనీలో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి స్థానిక ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా గంగుల కమలాకర్ మాట్లాడుతూ karimnagar అభివృద్ధి తన జీవిత లక్ష్యమని, ప్రతి డివిజన్కు సమాన న్యాయం జరిగేలా కృషి చేస్తున్నామని తెలిపారు. మౌలిక వసతుల కల్పన, రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, పారిశుద్ధ్య పనులు వేగంగా పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. కాలనీ వాసులు కూడా తమ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న గంగుల కమలాకర్కు కృతజ్ఞతలు తెలుపుతూ భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నగర పార్టీ అధ్యక్షులు, స్థానిక డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చల్లా హరిశంకర్, మాజీ కార్పొరేటర్లు, డివిజన్కు చెందిన పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కానీ నేను సమస్య నుంచి పారిపోలే, ఎప్పుడు కొట్లాడినా. నాకు తెలిసి మీరు కూడా విజయపూర్ కాలనీ ఇప్పుడు కట్టుకోని ఇల్లు, ఈ కాలనీ అనేది బహుశా ఒక 20-25 సంవత్సరాల క్రితమే ఈ కాలనీ ఏర్పడ్డది, అంతేనండి. బహుశా 2009 నుంచి నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా. 2014 తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారిని కలిసిన నేను ఒకసారి. 50 సంవత్సరాలే ఏ కాలనీ ఎట్లా చూసినా గట్లే ఉంటుంది, మున్సిపాలిటీ నిధులు ఉండయి, మున్సిపాలిటీ నిధులు ఉంటే రోడ్ వేయాలి, ఆ నిధులు రావు. 40-50 సంవత్సరాలు ఇల్లు కట్టుకున్న రోడ్డు దొరకదు, రోడ్డు రాదు. కాబట్టి నేరుగా మనం తెలంగాణ వచ్చింది కాబట్టి మీరు నేరుగానే డబ్బులు ఇవ్వాలి, మున్సిపాలిటీ డబ్బులు ఉండే కాబట్టి మీరే డైరెక్ట్ సీఎం నుంచి డబ్బులు తీసుకురావాలని చెప్పేసి ఆడు రిక్వెస్ట్ చేస్తే karimnagar కు సుమారు దగ్గర దగ్గర 350 కోట్ల రూపాయలు నేను నిధులు ఆ రోజు సీఎం నుంచి తీసుకొచ్చిన. దాని తర్వాత హైదరాబాద్కు స్మార్ట్ సిటీ ఇచ్చిండ్రు. నేను మళ్ళీ కేసీఆర్ గారు అడిగిన, నేను మంత్రిగా ఉన్నా కదా, ఆ హైదరాబాద్ ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు, మా karimnagar లో మారుమూల ప్రాంతంలో రోడ్లు లేవు అని చెప్తే హైదరాబాద్ క్యాన్సిల్ చేసుకొని మన స్మార్ట్ సిటీ karimnagar కి ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి. మెయిన్ రోడ్స్ ఇవన్నిటికి సుమారు దగ్గర దగ్గర 40-50 సంవత్సరాలు 10 కోట్లు రాలే, కానీ నేనున్న 10 సంవత్సరాల 1060 కోట్ల రూపాయలు తీసుకొచ్చి karimnagar నగరంలో డెవలప్ చేస్తున్నాం. మీరు ఎక్కడికైనా ఓరి karimnagar ఏ రూట్లకైనా ఓరి మట్టి లేకుండా బ్రహ్మాండంగా తయారు చేసుకున్నాం. సరే, 40-50 సంవత్సరాల దరిద్రాన్ని 10 సంవత్సరాలు తీయకపోయినాం, కష్టపడ్డాం. ఈ పాదయాత్ర చేసుకుంటూ వచ్చినాం సువిధ స్కూల్ నుంచి ఇవన్నీ కూడా ఎట్టెట్లా పాదయాత్ర చేస్తే అట్లట్లా అన్ని రోడ్లు డెవలప్ చేసుకుంటూ వచ్చినాం. సో 40-50 సంవత్సరాలు దరిద్రాన్ని తీసే ప్రయత్నం చేసినాం, ఇంకా చేయాలి ఇంకా చేయాలన్నది తీసుకున్నాం. కానీ దురదృష్టం మళ్ళా ఎన్నికలు వచ్చినాయి, టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎస్, ప్రజల నిర్ణయం ఎవరు కాదన్నారు. మరి 2 సంవత్సరాలే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా రోడ్లు ఆపద్దు, కంటిన్యూ చేయాలి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు మరి నేను చేసిన రోడ్డు కంటిన్యూ చేద్దామంటే కదా ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఆగిపోయింది, మళ్ళీ గరలు ఒక్క ఇటుక కూడా పెట్టే పరిస్థితి లేదు.